నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉత్తర తెలంగాణ జిల్లాలో మరోసారి ఎన్నికల సంగ్రామానికి రంగం సిద్ధమవుతుంది. కొన్ని నెలల్లోనే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవీకాలం ముగియనుంది. ఈ క్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి త్వరలో షెడ్యూల్ విడుదల కానుంది. గ్రాడ్యుయేట్ ఎన్నికల మూడు ప్రధాన పార్టీలకు సవాల్గా మారనున్నాయి. ఇప్పటికే ఆశావాహులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. Congress మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి అవకాశం ఇస్తుందా లేదా అనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక బీఆర్ఎస్, బీజేపీ బలమైన అభ్యర్థుల్ని బరిలో నిలిపేందుకు ప్లాన్ చేస్తున్నాయి. మరోవైపు ఇండిపెండెంట్ అభ్యర్థులు సైతం మేము సైతం అంటున్నారు. Congress అధికారంలో ఉండడంతో గ్రాడ్యుయేట్ సెగ్మెంట్ పరిధిలో ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు ఉండడంతో కలిసి వస్తుందని ఆశావాహులు భావిస్తున్నారట. దీంతో టికెట్లపైన ఆశలు పెరుగుతున్నాయి. అయితే Congress కొత్త వారికి అవకాశం ఇస్తుందా లేక జీవన్ రెడ్డికి ఛాన్స్ ఇస్తుందా అనేదే స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం Congress టికెట్ కోసం ప్రముఖ విద్యావేత్త నరేందర్ రెడ్డి, వెలిచెల రాజేంద్రరావు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. గతంలో కంటే పార్టీ బలం పుంజుకోవడంతో ఈసారి బలమైన అభ్యర్థికి టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలని భారతీయ జనతా పార్టీ ప్లాన్ చేస్తుంది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్కి అత్యంత కీలకంగా మారనున్నాయి. ఆ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఓటర్లు ఉన్న కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్లలో బీజేపీ ఎంపీలే గెలిచారు. పార్లమెంట్ ఎన్నిక తరువాత బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్న సెగ్మెంట్లో జరగనున్న మొదటి ఎన్నిక కావడంతో ఆయనతో పాటు మిగిలిన ముగ్గురు ఎంపీలకు కూడా ఎమ్మెల్సీ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా మారనుంది. ఎమ్మెల్సీ ఎన్నిక బాధ్యతల్ని పూర్తిగా బండి సంజయ్ తన భుజానికి ఎత్తుకున్నట్లు కనిపిస్తున్నారు. Congress, బీఆర్ఎస్కి ధీటైన అభ్యర్థి కోసం అన్వేషణ మొదలుపెట్టారు. కరీంనగర్ ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి చాలా మంది ఆశావాహులు ముందుకొస్తున్నారు. అయితే ప్రధానంగా రాణి రుద్రమ పేరు వినిపిస్తుంది. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆమె స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఆమెకు బండి సంజయ్ కోటరీ కావడంతో రాణి రుద్రమ అభ్యర్థిత్వం కన్ఫర్మ్ చేశారన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ లోనూ ఆశావాహులు ఎక్కువగానే ఉన్నారు. కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్ ఇప్పటికే పోటీలో ఉన్నట్లు ప్రచారం చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రముఖ doctor BN Rao BRS ticket కోసం ప్రయత్నం చేస్తున్నారట. ఇక బీఆర్ఎస్ లోనూ ఆశావాహులు ఎక్కువగానే ఉన్నారు. కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్ ఇప్పటికే పోటీలో ఉన్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రముఖ doctor BN Rao BRS ticket కోసం ప్రయత్నం చేస్తున్నారట. అయితే బీఆర్ఎస్ గెలిచే వారికి టికెట్ ఇచ్చి వారికి సపోర్టుగా ముమ్మరంగా ప్రచారం సాగించేలా ప్లాన్ చేస్తుందట. మరోవైపు ప్రముఖ విద్యావేత్త ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు ఇటీవల ప్రకటించారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల్లో ఆల్ఫోన్స్ విద్యా సంస్థ గత 34 ఏళ్లుగా సేవలందిస్తుండగా లక్షలాది మంది విద్యార్థులు చదివారు. అయితే ఆయన Congress టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలోనే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించి Congress పార్టీలో చేరారు. కానీ టికెట్ దక్కకపోవడంతో సైలెంట్ అయ్యారు. Congress టికెట్ ఇస్తే సరి, లేదంటే ఇండిపెండెంట్గా బరిలో నిలుస్తానని చెప్తున్నారు. మొత్తంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ దక్కించుకునే అదృష్టవంతులు ఎవరో గానీ మూడు ప్రధాన పార్టీల మధ్య ఈసారి హోరాహోరీ పోరు సాగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 99Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.